దుబాయ్ ఉద్యోగాల కోసం ముఖ్యమైన సమాచారం. మీరు దుబాయ్ వెళ్లడానికి మరియు అక్కడ ఉద్యోగం పొందడానికి ఉపయోగపడే కొన్ని ముఖ్యమైన అంశాలు. సరైన వీసా ఎంపిక, right visa choice. Visit visa, visit visa ఇది ఉద్యోగం వెతుక్కోవడానికి సాధారణంగా ఉపయోగించే వీసా. అయితే ఉద్యోగం దొరికిన తర్వాత దీనిని ఎంప్లాయ్మెంట్ వీసాగా మార్చుకోవాల్సి ఉంటుంది. Job seeker visa, job seeker visa కొంతమందికి ప్రత్యేకంగా ఉద్యోగం వెతుక్కోవడానికి వీలు కల్పించే కొత్త వీసా ఎంపికలు కూడా అందుబాటులో ఉన్నాయి. సీవీ రెజ్యూమ్ తయారీ, సీవీ రెజ్యూమ్ ప్రిపరేషన్. దుబాయ్ మార్కెట్కు అనుగుణంగా ఉండేలా మీ సీవీ ఫార్మాట్ తయారు చేసుకోండి. సాధారణంగా మీ అనుభవం మరియు నైపుణ్యాలు స్పష్టంగా, సంక్షిప్తంగా ఉండాలి. మీరు ఏ ఉద్యోగానికి అప్లై చేస్తున్నారో దానికి సంబంధించిన కీవర్డ్స్ను మీ సీవీలో ఉపయోగించండి. ఉద్యోగ portals, job portals. LinkedIn, Naukri Gulf, Indeed వంటి ప్రముఖ ఆన్లైన్ జాబ్ పోర్టల్స్ను ఉపయోగించడం చాలా ముఖ్యం. మీ ప్రొఫైల్ను ఎల్లప్పుడూ అప్డేట్ చేస్తూ ఉండండి. కొన్ని ప్రభుత్వ ఉద్యోగాల కోసం దుబాయ్ కరియర్స్ వంటి అధికారిక వెబ్సైట్లను కూడా చూడవచ్చు. నెట్వర్కింగ్, నెట్వర్కింగ్ లింక్డ్ఇన్ వంటి ప్లాట్ఫామ్లలో రిక్రూటర్స్ మరియు మీ రంగంలోని వ్యక్తులతో కనెక్ట్ అవ్వండి. నెట్వర్కింగ్ ద్వారా ఉద్యోగాలు దొరికే అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. మోసాల పట్ల జాగ్రత్త, Beware of scams. Visa processing లేదా ఇంటర్వ్యూల కోసం ముందుగా డబ్బు అడిగే నకిలీ జాబ్ ఏజెన్సీల విషయంలో చాలా జాగ్రత్తగా ఉండండి. నమ్మదగిన ఏజెన్సీలను మాత్రమే సంప్రదించండి.